హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వాల్టి స్పెషల్ వచ్చేసి పచ్చిమిర్చి శనగపిండి కాంబినేషన్లో ఎప్పుడైనా ట్రై చేశారా? చూద్దాం రండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే కూరలు ఏమీ లేనప్పుడు ఈజీగా కొంచెం నోటికి కారకారంగా తినాలి అని అనిపించింది అంటే, ఓన్లీ ఇంట్లో పచ్చిమిర్చి ఉందంటే ఒక 5 నిమిషాలు, మహా అయితే ఒక 10 నిమిషాలు, అంతకంటే అసలు టైం పట్టదండి. ఈ పచ్చిమిర్చి శనగపిండి కాంబినేషన్ అదిరిపోయిద్ది అనమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం రండి. ఫస్ట్ అయితే ఒక బాండీ తీసుకున్నానండి. ఆ బాండీలో స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకున్నాను. ఈ ప్రాసెస్ అంతా మనం చేసే ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకొని 4-5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకున్నాను. అదొక్క హీట్ అయ్యాక ముందుగా చీల్చుకున్న రెండుగా చీల్చుకున్న పచ్చిమిర్చిని ఒక 10 నుంచి 15 దాకా ఉంటాయండి నేను తీసుకున్నవి. అవి అయితే బాగా దూరగా వేయించుకోవాలన్నమాట. ఇవి కలుపుతూనే ఉండాలండి, కలపకపోతే అట్లానే ఉండి పచ్చిమిర్చి మాడిపోతుంది. పచ్చిమిర్చి దూరగా వేయించుకోవాలి, మాడకూడదు. బాగా కలుపుతూ ఉండండి. ఈ పచ్చిమిర్చితో చాలామంది పచ్చిమిర్చి పొట్లం చేసుకుంటారంట, పచ్చిమిర్చి పచ్చడి అలా చేసుకుంటారు. ఈ పచ్చిమిర్చి శనగపిండి కాంబినేషన్లో మీరు చేసుకుంటారా కామెంట్ చేయండి. చేసుకుంటే నా ప్రాసెస్ అయినా లేకపోతే మీది ఏదైనా వేరే ప్రాసెస్ ఉందో కూడా కామెంట్ చేయండి. నా వీడియో చూసి ఈ ప్రాసెస్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. చూడండి, ఇప్పుడైతే ఒక 5 మినిట్స్కి, 5 మినిట్స్ కాదండి, 2-3 నిమిషాలకి బాగా కొంచెం దూరగా వేగాయి కదా. ఇంకా 2 నిమిషాలు ఉంటే వేగిపోతాయండి. గుర్తుంచుకోండి, పచ్చిమిర్చి బాగా వేగాకే మనం మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. వేగక ముందు వేస్తే పచ్చిమిర్చి తర్వాత వేగదన్నమాట, మగ్గదు. పచ్చిమిర్చి ఎంత మగ్గించుకుంటామో అంత టేస్ట్గా ఉంటుంది ఈ కూర. ఈ కూర అంతా టేస్ట్ అంతా ఈ పచ్చిమిర్చి వేయించుకోవడంలోనే ఉంటుందండి. మనం ఈ పచ్చిమిర్చి బాగా దోరగా వేయించుకున్న తర్వాతే మనం ఏమేమి వేసుకోవాలో అవి కూడా తర్వాత వేసుకోవాలి, అంతేగాని ముందే వేసుకోకూడదు అన్నమాట.
చూడండి, ఇందాకటికి ఇప్పటికి మీకే డిఫరెన్స్ అర్థమవుతుంది కదా, వేగింది వేగింది. చూడండి, ఇలా వేగాలన్నమాట. ఇలా కొంచెం వేగాక ఇప్పుడైతే నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నానండి, పొడవుగా స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. మీరు పెద్దదైతే ఒకటి తీసుకోవచ్చు, నేను చిన్న చిన్న 2 తీసుకున్నానండి. ఈ ఉల్లిపాయలు వేశాక ఇప్పుడే ఈ కూరకు తగ్గ సాల్ట్ వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎంత పట్టిద్దో అంత మొత్తం వేసేసుకోవాలి. తర్వాత అయితే కొంచెం పసుపు వేసుకోవాలి, చిటికెడు పసుపు. చిటికెడు పసుపు వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం జీలకర్ర అండి. జీలకర్ర ఎంత అంటే కరెక్ట్గా 1 టీ స్పూన్ ఉంటుంది అంతే. అది కూర క్వాంటిటీకి తగ్గట్టు. నేను తీసుకున్న కూరకి 1 టీ స్పూన్ జీలకర్ర పట్టిద్ది, అంతకంటే ఎక్కువ పట్టదనమాట. వేసేసాను. ఇప్పుడైతే ఈ ఉల్లిపాయలు కూడా మన పచ్చిమిర్చి ఎంత గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మగ్గించుకున్నామో ఉల్లిపాయలు కూడా బాగా మగ్గించుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకొని 2 నిమిషాలు అలా తిప్పుతూ ఈ ఉల్లిపాయలు బాగా మగ్గేలోపు మనం పక్కన ఒక మిక్సీ జార్ తీసుకుందామండి. చూడండి, ఉల్లిపాయలు 50% మగ్గాయి కదా, ఇంకొక 50 ఇంకా 20-30% మగ్గేలోపు మనం మిక్సీ జార్ తీసేసుకొని దీంట్లోకి నేను శనగపప్పు వేసుకుంటున్నాను అనమాట. ఈ శనగపప్పు క్వాంటిటీ ఏం లేదండి, ఎక్కువ తీసుకున్నాం అనుకోండి కూరకు తగ్గట్టు శనగపప్పు వేసుకొని మిక్సీలో వేసుకొని మెత్తగా పౌడర్, ఫైన్ పౌడర్ లాగా వేసుకోవాలన్నమాట. ఇలా చూడండి, మనము శనగపప్పు మిక్సీ వేసేసుకునే లోపు కూర బాగా మగ్గిపోయిందండి. మనకి ఎలా కావాలో అలా వచ్చేసింది అనమాట. ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్న శనగపప్పును కూడా చూసుకుంటూ వేసుకోవాలన్నమాట, కూరలో ఎంత పడుతుందో అని. నేనైతే ఫస్ట్ వేసుకొని కలుపుకొని మళ్ళీ వేసుకున్నాను అనమాట. ఈ శనగపప్పుకు బదులు కూడా మీకు ఇష్టమైతే ఆ కాంబినేషన్, ఆ టేస్ట్ నచ్చితే శనగపిండి కూడా చాలా బాగుంటుందండి. శనగపిండి కూడా వేసుకోవచ్చు అనమాట. కలుపుకున్నాను కదా, నాకు ఇంకా శనగపిండి పట్టిద్ది అనిపించిందండి, మళ్ళీ వేసుకుంటున్నాను.
అంతే అండి, మనకి ఎంత పిండి కావాలో ఎంత క్వాంటిటీ ఆ కూరకి సరిపడా వేసేసుకుంటే సరిపోతుంది, అంతే. ఈ కూర అయితే వేడి వేడి అన్నంలో కొంచెం అలా నెయ్యి తగిలిచ్చి తింటుంటే ఉంటుందండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చూడండి, నాకు ఈ పౌడర్ ఎంత వేసుకుంటే సరిపోయిందండి. అది పౌడర్ ఎవరిష్టం వాళ్ళది, క్వాంటిటీకి తగ్గట్టు, కూర క్వాంటిటీకి తగ్గట్టు, టేస్ట్కి తగ్గట్టు పౌడర్ వేసుకుంటూ కలుపుకోవచ్చు. తర్వాత చెప్పాను కదా, వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి అలా తగిలిచ్చి తిన్నాము అంటే ఆ పచ్చిమిర్చి మనం తింటుంటే ఆ పచ్చిమిర్చి తగిలి ఎంత టేస్టీగా ఉంటుందో అంటే అంత టేస్టీగా ఉంటుంది అనమాట. సూపర్గా ఉంటుందండి. బాయ్ అండి.